హన్మకొండ పబ్లిక్ గార్డెన్ పెట్రోల్ పంప్ వద్ద గల శంకు స్టాచ్యూ నుండి నయీం నగర్ జాగృతి కాలనీ వరకు ఈ నెల ఇరవై మూడు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు గణపతి ఆగమన శోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షులు అంచూరి విజయ్ కుమార్, కార్యదర్శి భద్రకాళి దేవస్థానం ధర్మకర్త బింగి సతీష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ శోభాయాత్రను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే జాగృతి కాలనీ గౌరవ అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని వారు తెలిపారు. ఈ శోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గణపతి ఉత్సవ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కర్ర రాజా మల్లారెడ్డి, ట్రెజరర్ దొనకొండ రమణారెడ్డి, జాగృతి కాలనీ అధ్యక్షులు నల్ల సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ శనగరం విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రేపు శనివారం ఇరవై మూడవ తారీఖు రోజు పెట్రోల్ పంపు దగ్గర నుండి ఆగమన వినాయక గణపతి ఆగమన శోభయాత్ర, మట్టి వినాయకుడిని పద్నాలుగు ఫీట్ల మట్టి వినాయకుని ఆగమన శోభయాత్ర స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అయినాక ఇటు వస్తుంది.
మన గౌరవ ఎమ్మెల్యే గారు, పశ్చిమ ఎమ్మెల్యే గారు చేతుల మీదకి వెళ్ళి ఈ ప్రోగ్రాం జరుగు జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. Thank you.
గౌరవనీయులు వరంగల్ పశ్చిమ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా జాగృతి గజానన మండలి లోటస్ కాలనీ మరియు నయీంనగర్ యందు పద్నాలుగున్నర ఫీట్ల మట్టి గణపతిని పెట్టడం జరుగుతుంది. ఈ మట్టి గణపతి పెట్టడం అనేది గత గతంలో ఎప్పటికీ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పెట్టేది. ఈసారి ఏంటంటే మట్టి వినాయకుడినే పూజించాలని ఎమ్మెల్యే గారు ఆదేశాలు చెప్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా గొప్పగా రేపు కూడా సాయంత్రం ఐదు గంటలకు పబ్లిక్ గార్డెన్ దగ్గర నుంచి నయీంనగర్ జాగృతి కాలనీ వరకు గణపతి ఆగమన శోభాయాత్ర చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు జెండా ఊపి ఈ శోభయాత్రలో పాల్గొంటారు. ఈ శోభయాత్రకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ విఘ్నేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని మా జాగృతి కాలనీ కమిటీ సభ్యులం కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. వినాయక చవితి ఇరవై ఏడవ తారీఖు నాడు ఉన్న సందర్భంగా ఈ మహానగరము వాడవాడల నవరాత్రుల ఉత్సవాలు చేయడానికి కోసం సిద్ధమై ఉన్నారు ప్రజలంతా. దానిలో భాగంగానే అందరూ పిఓపి ప్రతిమలు పెట్టేది ఇదివరకు, ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మట్టి వినాయకులను పెట్టాలని ప్రపోజల్లో అందరూ అవే తయారు చేస్తున్నారు, వాటి వైపే మొగ్గు చూపుతున్నారు. మేము కూడా ప్రతి సంవత్సరం అనుకుంటా ఉన్నాం, కానీ మేము ఎప్పుడు పెట్టడం జరగలేదు. ఈసారి పెద్ద ఎత్తున మట్టిదే పెద్ద విగ్రహము ఏర్పాటు చేస్తున్నాము. దీనిలో భాగంగా మాకు ముందుగానే ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర టీటీడీ కళ్యాణ మండపం ముందు ముందు శంకు స్టాచ్యూ దగ్గర వినాయకుడు అక్కడికి వచ్చి కొలువై ఉంటారు. అక్కడి నుంచి పెద్ద ఎత్తున ఘనంగా శోభయాత్ర ఇక్కడ వరకు రేపు సాయంత్రం ఐదు గంటలకు భక్తులు భక్తులు అందరికి పాల్గొని భక్తి శ్రద్ధలతో ఇక్కడి వరకు తీసుకొని వస్తాము. దీనికి ముఖ్య అతిథిగా మన హన్మకొండ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గం నుంచి నాయిని రాజేందర్ రెడ్డి గారు వచ్చి ఈ శోభయాత్రను మొదలుపెట్టి వారు కూడా ఇందులో భాగస్వాములై పాల్గొంటారు. దీన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మా కాలనీ వాసులందరం కోరుకుంటున్నాం.